నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. September 5 మరియు 6వ తేదీలో బెంగళూరులోని ప్యాలెస్ గ్రౌండ్లో జరగనున్న 2 రోజుల ఇస్లామిక్ సమావేశంపై వివాదం చెలరేగింది. నిర్వాహకులు వీసా నిబంధనలను ఉల్లంఘించారని మరియు దేశ భద్రతకు ముప్పు కలిగిస్తున్నారని హిందూ సంస్థలు ఆరోపించాయి. మక్కా, మదీనా, యోమోన్ దేశాలకు చెందిన మతాధికారులు పాల్గొంటున్నారని నివేదికలు వెలువడిన తర్వాత ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో జనం వస్తారని భావిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అనుమతి నిరాకరించాలని అధికారులను కోరుతూ హిందూ కార్యకర్త Tejas Gowda Bengaluru police commissioner Seemant Kumar Singh ని అధికారికంగా ఫిర్యాదు చేశారు. పర్యాటక, మిషనరీ లేదా కాన్ఫరెన్స్ వీసాలపై ఉన్న విదేశీయులు మతపరమైన బోధనలు లేదా మతపరమైన ప్రసంగాలు చేయడంలో పాల్గొనడాన్ని భారత వీసా నిబంధనలు స్పష్టంగా నిషేధించాయని గౌడ తన ఫిర్యాదుతో ఎత్తి చూపారు. వీసా పాలనలో మతంపై ప్రసంగాలు చేయడం ఖచ్చితంగా నిషేధించబడింది. అలాంటి కార్యకలాపాలను అనుమతించడం చట్టాన్ని ఉల్లంఘించడమే కాకుండా జాతీయ భద్రతకు ప్రమాదం కలిగిస్తుంది మరియు భారతదేశ రాజ్యాంగ విలువలను దెబ్బతీస్తుందని ఫిర్యాదులో పేర్కొన్నారు. మతపరమైన వేడుకల ముసుగులో నిర్వాహకులు వేదికను దుర్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తున్నారని హిందూ సంస్థలు వాదిస్తున్నాయి. ఇస్లాం సమావేశం అని పిలువబడేది భారతదేశ వీసా చట్టాలను దాటవేసి ఒక ఎజెండాను ముందుకు తీసుకురావడానికి చేసిన ప్రయత్నం తప్ప మరొకటి కాదు అన్నారు. విదేశీ మత పెద్దలు ఇక్కడ ప్రసంగించకూడదని మన ప్రభుత్వం స్పష్టంగా పేర్కొన్నప్పుడు ప్రత్యేక అనుమతిని ఎందుకు పరిగణలోకి తీసుకుంటున్నారు? ఇది బుజ్జగింపు రాజకీయాలకు సమానమని ఒక కార్యకర్త ఆరోపించారు. ఈ కార్యక్రమాన్ని వెంటనే రద్దు చేయాలని అనేక మితవాద సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సోషల్ మీడియా ప్రచారాలు ఇప్పటికే ఈ అభ్యంతరాలను మరింత పెంచాయి. ప్రభుత్వం చట్టవిరుద్ధమైన మతపరమైన సమావేశమని పిలిచే దానిని అనుమతిస్తే అశాంతి తలెత్తుతుందని హెచ్చరించాయి. వివాదంపై హోంమంత్రి డాక్టర్ జి పరమేశ్వరన్ స్పందిస్తూ ప్రభుత్వం ఆందోళనను గమనించిందని అన్నారు. పోలీస్ కమిషనర్ ఇప్పటికే నిర్వాహకులకు సూచనలు ఇచ్చారు. విదేశీ మత పెద్దల కార్యక్రమంలో పాల్గొనడానికి లేదా ప్రసంగాలు చేయడానికి అనుమతించబడరు. వీసా నిబంధనలు ఉల్లంఘించే ఏ ప్రయత్నం చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నిఘా పెంచిందని, కార్యకలాపాలను నిశితంగా పర్యవేక్షించడానికి అదనపు నిఘా బృందాలను మోహరించిందని పరమేశ్వర్ తెలిపారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్వయంగా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ప్రతిపక్షాల విమర్శల వల్లనే కాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టాన్ని ఉల్లంఘించడానికి మేము అనుమతించలేము కాబట్టి మాకు 10 రెట్ల బాధ్యత ఉంది అని మంత్రి అన్నారు. సమావేశ నిర్వహణతో సంబంధం ఉన్న గృహ నిర్మాణ శాఖ మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్ ఈ ఆరోపణని తోసిపుచ్చారు. మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మేము మిలాది ఉన్ నబీని జరుపుకుంటాం. గతంలో 3 వేర్వేరు సమూహాలు దీన్ని విడివిడిగా నిర్వహించేవి. ఈసారి అన్ని ఒకే వేదికపై జరుపుకోవడానికి కలిసి వచ్చాయి. విదేశీ మత పెద్దలు పర్యటన వీసాలపై భారతదేశాన్ని సందర్శించవచ్చు, కానీ వారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించరు. సోషల్ మీడియాలో పుకార్లు తప్పుదారి పట్టించేవి అని వివరించారు. విదేశాల నుంచి వచ్చిన మతాధికారులు భారతదేశాన్ని సందర్శిస్తున్నారని, మతపరమైన ప్రసంగాల్లో పాల్గొనరని ఆయన అన్నారు. వీసా పరిస్థితుల గురించి మాకు పూర్తిగా తెలుసు, ఉల్లంఘనకే అవకాశం లేదని ఖాన్ అన్నారు. రాజకీయ కోణం మరియు బుజ్జగింపు ఆరోపణల హామీలు ఇచ్చినప్పటికీ ప్రతిపక్ష నాయకులు మరియు హిందూ సంఘాలు ఇంకా ఒప్పుకోలేదు. మైనారిటీ ఓటు బ్యాంకులను సంతోషపెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉల్లంఘనను పట్టించుకోలేదని బీజేపీ నాయకులు ఆరోపించారు. నియమాలు స్పష్టంగా ఉంటే ప్రభుత్వం ఈ గందరగోళాన్ని ఎందుకు కొనసాగిస్తుంది? పర్యాటక వీసాల కింద విదేశీ బోధకులకు ఆతిథ్యం ఇచ్చే ప్రమాదం ఎందుకు తీసుకోవాలి? కొన్ని సమూహాలకు చట్టం భిన్నంగా ఉందా అని బీజేపీ నాయకులు ఒకరు ప్రశ్నించారు. చర్య తీసుకోకపోతే పెద్ద నిరసనలు ఉంటాయని హెచ్చరించారు. అప్పులు, సంక్షేమ పథకాలు, శాంతి భద్రతల సమస్యలపై ఇప్పటికే విమర్శలతో పోరాడుతున్న సిద్ధరామయ్య ప్రభుత్వాన్ని ఈ వివాదం సున్నితమైన సమయంలో వస్తుందని రాజకీయ పరిశీలకులు గమనిస్తున్నారు. మైనారిటీలను సంతృప్తిపరిచే ఏ సంకేతమైనా మెజారిటీ వర్గాలలో అసంతృప్తిని మరియు తీవ్రతరం చేస్తుందని విశ్లేషకులు సూచిస్తున్నారు. భారతదేశ వీసా ఫ్రేమ్వర్క్ లో స్పష్టమైన నిబంధనలు ఉన్నాయని న్యాయ నిపుణులు నొక్కి చెబుతున్నారు. పర్యాటక లేదా స్వల్పకాలిక వీసాలపై ఉన్న విదేశీ పౌరులు బోధన, ప్రజా మతపరమైన ప్రసంగం లేదా మిషనరీ కార్యకలాపాల్లో పాల్గొనలేరు. ఇటువంటి చర్యలు ఉల్లంఘనలుగా పరిగణించబడతాయి మరియు బహిష్కరణ, బ్లాక్ లిస్టుకు దారితీయవచ్చు. విదేశీ మతాధికారుల ప్రమేయం గురించిన నివేదికలు నిజమైతే ఇది చట్టాన్ని ఉల్లంఘించడం మరియు వారి వీసాలను వెంటనే రద్దు చేయడానికి కారణాలవుతుందని ఒక ఇమ్మిగ్రేషన్ న్యాయవాది పేర్కొన్నారు. చూడాలి, చట్టపరంగా జరుపుతారా లేకపోతే చట్టాన్ని అతిక్రమించి బుజ్జగింపు రాజకీయాల్లో భాగమవుతారా అనేది. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Are voice పొలిటికల్లో కూడా త్వరలో రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలిసింది, కొంచెం ఆఫీసు ఇల్లు సెర్చింగ్లో లేట్ అవుతుంది, దానివల్ల వీడియోస్ ఇన్ టైంలో వేయలేకపోతున్నాం. బట్ ఒక్కసారి అవి సెట్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా breakingnews తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ఈ ఛానల్ ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. So please subscribe our channels. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అండ్ ఇంకో విషయం కూడా అండి, చాలా మంది వ్యాపారవేత్తలకు చెప్తున్నాం, మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంది, మీకు తెలుసు, ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి. మీరు మాకు ఇచ్చే యాడ్ ద్వారా ఖచ్చితంగా మీ ఏమంటారు బిజినెస్ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి R voice కూడా చేయూతగా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ యాడ్స్ కోసం సంప్రదించండి 8328500576 నెంబర్కి. జై హింద్, జై భారత్.